మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియచేస్తూ ఉన్నాను. ముప్పై నాలుగవ దినము కొరకు ఏర్పాటు చేయబడిన దైవలేఖన భాగము మనం గమనించినట్లయితే ద్వితీయోపదేశ కాండము ఇరవై ఒకటవ అధ్యాయము ఇరవై రెండు నుండి ముప్పై మూడు వరకు, మార్కు సువార్త పదిహేనవ అధ్యాయము ఒకటి నుండి పదిహేను వచనాలు, ఉత్తర ప్రత్యుత్తర భాగం ముప్పై ఎనిమిదవ కీర్తన. ఈ మూడు పాఠ్యభాగాల ఆధారంగా నేటి ధ్యాన అంశము దీర్ఘ శాంతము, long suffering. ప్రియమైన విశ్వాసులారా, మీ విశ్వాస జీవితాన్ని సరైన విధానంలో నడిపించుకుంటూ ఉన్నారని నేను నమ్ముతూ ఉన్నాను. ఈ నలభై దినములలో కూడా ప్రతి దినము దేవునికి సమీపంగా మీరు మారుతూ ఉన్నారని నేను విశ్వసిస్తూ ఉన్నాను. ప్రియులారా, దేవుని యొక్క సన్నిధిలో దీర్ఘశాంతము అనే అంశాన్ని ధ్యానం చేయటానికి ప్రభువు మనకిచ్చిన ఈ మంచి తరుణాన్ని బట్టి దేవునికి నేను స్తుతులు చెల్లిస్తున్నాను. Long suffering, దీర్ఘశాంతము అనేది రెండు రకాలుగా మనం గమనించవచ్చు. మొదటిది, మనకొచ్చిన శ్రమను బట్టి మనం మౌనంగా ఉండడము, అంటే దీర్ఘకాలముగా ఆ శ్రమలను సహిస్తూ ఉండడము, దీర్ఘశాంతాన్ని చూపిస్తూ ఉంటే. రెండోది, తప్పు చేయకపోయినా శిక్ష పడినప్పుడు మౌనం వహించటం. ఈ రెండు అర్థాలతో ఈ యొక్క దీర్ఘశాంతము అనే అంశాన్ని మనము ఆలోచన చేస్తూ ముందుకు వెళదాం. దానికంటే ముందుగా మీ అందరికి ఒక చిన్న విన్నపం. ప్రియులారా, ఎంతో భారభరితంగా ఈ పరిచర్య చేస్తూ ఉన్నాము. మీరందరూ కూడా ఈ భారభరితమైన పరిచర్య కొరకు ప్రార్థించండి. రెండవది, అనేకులకు ఈ వర్తమానాలు పంపించండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అనేకులకు అందేలాగా మీ వంతు బాధ్యతగా మీరు చేస్తారని నమ్ముతూ ఉన్నాను. ఇది ఎంతో రాబోయే దినాలలో ఇంకా ఎన్నో చారిత్రాత్మకమైనటువంటి సంఘటనలతో మరికొన్ని నూతనమైనటువంటి వీడియోస్ చేసి మీ మధ్యకు రావాలని ఇష్టపడుతూ ఉన్నాను. ఎందుకనంటే దేవుడు నాకు ఇచ్చిన భారము సంఘ చరిత్రను మీ మధ్యలోకి తీసుకురావడానికి నేను ఎంతగానో భారంతో ప్రార్థన చేస్తున్నాను. మీరు కూడా ప్రార్థన చేయండి. రాబోయే దినాలలో అనేక రకాలైనటువంటి చరిత్రలను మీ మధ్యకు తీసుకురావాలని నేను ఇష్టపడుతున్నాను. అనేక మంది కామెంట్ చేశారు, నాకు తెలియజేశారు ఫోన్ ద్వారా. ఆయా రకాలుగా పన్నెండు మంది అపోస్తుల చరిత్ర కావాలని కొంతమంది అడుగుతున్నారు. ఒకవేళ ఈ వీడియోలు వింటున్నటువంటి వారు ఎవరికైనా ఏ చరిత్ర క్రైస్తవ్యం పట్ల మీకు కలిగి ఉన్నటువంటి ఆసక్తిని మీరు తెలియజేసినట్లయితే వచ్చినటువంటి కామెంట్స్ ఆధారం చేసుకుని నేను మరికొన్ని కొత్త వీడియోస్ని మీ మధ్యకు తీసుకురావడానికి నేను ప్రయత్నం చేస్తాను. ఈస్టర్ తర్వాత చరిత్రకు సంబంధించిన సంఘ చరిత్ర, క్రైస్తవ చరిత్రకు సంబంధించినటువంటి వీడియోస్ చేయాలని ఆశపడుతున్నాను. ప్రోత్సహించండి, బలపరచండి, అన్నిటికంటే ముఖ్యంగా ప్రార్థించండి. ప్రియులారా, దీర్ఘశాంతము అనేటువంటి ఈ అంశాన్ని మనం ఆలోచన చేస్తా ఉన్నప్పుడు దేవుడు దీర్ఘశాంతాన్ని ఏ విధంగా కనబరిచాడు అని మనం గమనిస్తే, మనకి ఇవ్వబడినటువంటి పాఠ్యభాగంలో మార్కు సువార్త పదిహేను అధ్యాయం మొదటి నుండి పదిహేను వచనాల్లో కూడా ఎంతో భయంకరంగా ఆయనను హింసించారు. అయినప్పటికీ ఆయన నోరు మెదపలేదు అనే మాటను మనం గమనిస్తాం. ఒక్క మాట కూడా ఆయన మారు జవాబు చెప్పలేదు. అలాంటి గొప్ప దీర్ఘశాంతము దేవాతి దేవుడు మన ప్రభువు కలిగి ఉన్నాడు. యేసయ్య ఎంతో గొప్ప దేవుడు. ఆయన ఎంతో దీర్ఘశాంతాన్ని మన ఎడల చూపించాడు. అటువంటి యేసయ్యను మనం మాదిరిగా తీసుకోవాలి. ఇంకా ఆయనలో మనం గమనించినట్లయితే ద్వితీయోపదేశకాండము ఇరవై ఒకటో అధ్యాయము ఇరవై రెండవ వచనాన్ని మనం ఒక్కసారి చదివితే, ఇక్కడ మరణ శిక్షకు తగిన పాపము ఒకడు చేయగా అతని చంపి మ్రాను మీద వ్రేలాడ తీసిన ఎడల అతని శవము రాత్రి వేళ ఆ మ్రాను మీద నిలువ నిలువకూడదు. తప్పు చేసిన వారిని మాత్రమే మరణశిక్షకు తగిన పాపము ఎవరైనా చేస్తే వాడికి అప్పుడు శిక్ష వెయ్యాలి, అప్పుడు వారిని మాను మీద వేలాడదీయాలి అని వ్రాయబడింది. అయితే యేసు ప్రభువారు మరణమునకు తగిన మరణ శిక్షకు తగిన పాపం ఏమీ చేయలేదు, ఈయనలో ఏ దోషము లేదు అని చాలా స్పష్టంగా పిలాతు చెప్తాడు. అంటే ఆయనను కుట్ర చేసి ఇరికించారు, అసూయ చేత ఇరికించారు అనే విషయాన్ని కూడా పిలాతు గమనిస్తాడు. కాబట్టి ఇక్కడ మనం గమనించాల్సింది, ఆయన మరణమునకు తగిన పాపము చేయకపోయినా శిక్షను అనుభవించినప్పుడు దేవుడు మౌనం వహించాడు. అది దీర్ఘశాంతానికి అద్భుతమైనటువంటి సాదృశ్యం. ప్రియులారా, యేసు స్వామి ఏ కారణము లేకుండా ఆయన భయంకరంగా శిక్షింపబడ్డాడు, వేదనకు గురి చేయబడ్డాడు. వారిని యేసు ప్రభువుని వారిని ఆ సైనికులందరూ కలిసి అత్యంత క్రూరంగా హింసించినటువంటి ఘటన మనం చూస్తున్నాం. అదే ప్రవచన నెరవేర్పు. కీర్తన ముప్పై ఎనిమిది పంతొమ్మిది వచనములో ఆ క్రింద భాగంలో చూస్తే, కారణము లేకుండానే నన్ను ద్వేషించుదురు. ఈ ప్రవచన నెరవేర్పుగా ప్రభు ఆ రోజు ఏ కారణం లేకుండా నిర్హేతుకంగా ఆయనను నిందించిన వారు, దూషించిన వారు, హింసించిన వారు ఆనాటి సైనికులు, ఆనాటి రోమా ప్రభుత్వం, ఆనాటి ప్రజలు. ఇది మనమందరం కూడా గమనించాలి. ప్రభు అయిన క్రీస్తు మన కొరకు అయినప్పటికీ మనందరి కొరకు దీర్ఘశాంతాన్ని వహించాడు. ప్రియులారా, ఈరోజు మనం గమనించాల్సిన విషయం అంటే, ఏది ఏమైనా యేసు ప్రభుల వారిని అనేక రకాలుగా చిత్రహింసలు పెట్టారు. అనేక రకాలుగా మానసికంగా, శారీరకంగా ఎంతో భయానకమైనటువంటి శ్రమలు ఆయన మీద కలిగినప్పటికీ ఆయన మౌనంగా దీర్ఘశాంతముతో నోరు మెదపకుండా ఆయన ఉన్నాడు. అందుకే ఆయన దీర్ఘశాంతుడు, దీర్ఘశాంతము కలిగిన వాడు. కీర్తన నూట మూడు ఎనిమిది ఆయన అంటాడు, ఆయన దీర్ఘశాంతం కలిగిన వాడు. నూట నలభై ఐదు ఎనిమిదిలో కూడా జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. నహూము గ్రంథము మొదటి అధ్యాయము మూడవ వచనములో, నిర్గమకాండము ముప్పై నాలుగవ అధ్యాయం ఆరో వచనంలో, సంఖ్యాకాండం పద్నాలుగు అధ్యాయం పదిహేడవ వచనం, ఇవన్నీ కూడా ఆయన దీర్ఘశాంతము కలిగిన వాడని ఆయన గుణాన్ని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ప్రభువు తండ్రి ఎలాంటి గుణము కలిగి ఉన్నాడో కుమారుడు అదే గుణాన్ని మన ఎడల కనబరుస్తున్నాడు. ప్రియులారా, ఇలాంటి గొప్ప దీర్ఘశాంతము దేవుడు ప్రభువైన క్రీస్తు కలిగి ఉన్నాడంటే కారణము మనల్ని అందరినీ రక్షించటానికే. సిలువలో ఆయన పడిన వేదన, సిలువ యాగములో ఆయన చూపిన దీర్ఘశాంతము ఎందుకయ్యంటే నీ కొరకే, నా కొరకే. నోరు మెదపలా నోరు మెదపలేదాయ ప్రేమ, అది ఎవరి కోసమో అంటే అది నీ కోసమే, అది నా కోసమే అనే పాట మనం పాడతాం. ప్రియులారా, దేవుడు ప్రభువైన క్రీస్తు మన కొరకు దీర్ఘశాంతాన్ని వహించాడంటే మనల్ని రక్షించటానికే, రక్షించటానికి. అది గుర్తుపెట్టుకోవాలి. అందుకే పేతురు రెండో పత్రిక మూడు తొమ్మిది అంటాడు, ఏ ఒక్కరు నశించపోవట ఇచ్చేంపక ఆయన దీర్ఘశాంతం మన ఎడల చూపుతున్నాడు. కారణం, ఇక్కడ రాకడను గురించిన దీర్ఘశాంతాన్ని జ్ఞాపకం చేస్తున్నాడు. యేసు ప్రభు రాక, ఆయన రాకడ రెండిటిలో కూడా దీర్ఘశాంతం. ఎందుకంటే అక్కడ రక్షింపబడ్డావు, ఇక్కడ నశించిపోకుండా ఉండాలని. ఎందుకు నశించిపోకుండా ఉండాలంటే, ఒకవేళ నువ్వు ఇంకా రక్షణ పొందుకోకుండా, దేవుడిచ్చిన రక్షణను నువ్వు అందిపుచ్చుకోకుండా, నీ మనసును మార్చుకోకుండా లోకం వైపుకు వెళ్తున్నావేమో అని ప్రభు ఇంకా రాకుండా ఆలస్యం చేస్తున్నాడు. ఈ దీర్ఘశాంతానికి, రాకడలో ఆయన చూపిన దీర్ఘశాంతానికి లోతైనటువంటి దేవుని యొక్క మర్మము, ప్రభు యొక్క ఉద్దేశం అని జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. ప్రియులారా, ఈ మంచి ఉద్దేశాన్ని నువ్వు ఏమాత్రం కూడా జారవిడ్చుకోవద్దు. ప్రభు మన ఎడల దీర్ఘశాంతము కలిగి ఉన్నాడు. అది ఎందుకంటే మనం నశించిపోవటం ఆయన ఇష్టపడట్లేదు. అందరి ఎడల దీర్ఘశాంతమును కలిగిన వారంగా ప్రభు ఏ విధంగా అయితే ఉన్నాడో అలాగే మనము కూడా దీర్ఘశాంతము కలిగి ఉండాలి. తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక ఐదు పద్నాలుగులో ప్రభు వాక్యము చెబుతా ఉంది, మనము దీర్ఘశాంతము కలిగిన వారంగా ఉండాలి. సహోదరులారా, మేము మీకు బోధించినది ఏమనగా, అక్రమముగా నడుచుకుని వారికి బుద్ధి చెప్పుడి, ధైర్యము చెడిన వారిని ధైర్యపరచుడి, బలహీనులకు ఊత నీయుడి, అందరి ఎడలను దీర్ఘశాంతం గలవారై ఉండెడి. అది పౌలు చేశాడు. చాలా స్పష్టంగా పౌలు తన సాక్ష్యాన్ని చెప్తా ఉన్నాడు. తిమోతికి రాసిన రెండో పత్రిక మూడో అధ్యాయము పదో వచనంలో ఆయన చెప్తున్నాడు, నీవు నా బోధను, నా ప్రవర్తనను, నా ఉద్దేశమును, నా విశ్వాస్యమును, నా దీర్ఘశాంతమును, నా ప్రేమను, నా ఓర్పును అంతియోకియా, ఈకోనియా, లుస్త్ర అను పట్టణములలో నాకు కలిగినట్టి హింసలను, ఉపద్రవములను తెలుసుకొనిన వాడనై వాడివై తెలుసుకొనిన వాడివై నన్ను వెంబడించితివి. అట్టి హింసలో హింసలను సహించి తిని గాని వాటన్నిటిలో నుండి ప్రభు నన్ను తప్పించెను. చూసారా ప్రియులారా, పౌలు అందరి ఎడల దీర్ఘశాంతము కలిగిన వాడిగా ఉన్నాడు. మనలను ప్రభు అలాంటి దీర్ఘశాంతము కలిగి ఉన్నాడు. దీర్ఘశాంతముని మనం ఏమాత్రం కూడా తృణీకరించకూడదు. రోమీయులు రాసిన పత్రిక రెండు నాలుగు చెప్తున్న మాట, లేదా దేవుడు అనుగ్రహించు మారు మనసు పొందుటకు నిన్ను ప్రేరేపించుచున్నదని ఎరుగక ఆయన అనుగ్రహ ఐశ్వర్యమును సహనమును దీర్ఘశాంతమును తృణీకరించుదువా? నీ కాఠిన్యమును మార్పు పొందని నీ హృదయమును అనుసరించి ఉగ్రత దినమందు అనగా దేవుని న్యాయమైన తీర్పు బయలుపరచుడు దినమందు నీకు నీవే ఉగ్రత సమకూర్చుకుంటున్నావు. దేవుడు నీ ఎడల నా ఎడల చూపుతున్న దీర్ఘశాంతమునకు మార్పు చెందకుండా మనం అలాగే ఉంటే దేవుడిచ్చేటువంటి ఆ భయంకరమైనటువంటి శ్రమకు మనం పాత్రులుగా మారుతాము. కాబట్టి మనము దేవుని ఎడల మన ఎడల దేవుడు చూపిన దీర్ఘశాంతాన్ని మనం గుర్తించి మన మనస్సులను మార్చుకుని ఇతరుల ఎడల అదే దీర్ఘశాంతాన్ని మనం కనబరచాలని వాక్యము చాలా స్పష్టంగా చెప్తుంది. అలాంటి దీర్ఘశాంతము మనం కలిగి ఉండడం వలన మనం మహావివేకిగా ఎంచబడతాము. సామెతలు పద్నాలుగు ఇరవై తొమ్మిది. వివాదాన్ని అణిచివేసే శక్తి కలిగిన వారిగా మార్చబడతాము. సామెతలు పదిహేను పద్దెనిమిది. దీర్ఘశాంతము కలిగిన వారు మాత్రమే శ్రేష్ఠుడని సామెతలు పదహారు ముప్పై రెండులో చెప్తుంది. దీర్ఘశాంతము ద్వారా మనమందరం కూడా అక్కడ జ్ఞాపకం చేస్తున్నటువంటి న్యాయాధిపతిని ఒప్పింపవచ్చు. సామెతలు ఇరవై ఐదు పదిహేను. ఇటువంటి గొప్ప ఆశీర్వాదాలు మనకి కలుగుతూ ఉన్నప్పుడు మనం దీర్ఘశాంతాన్ని పొందుకోకుండా, దీర్ఘశాంతం అనే లక్షణం లేకుండా లోకానుసారంగా మనం వెళితే ప్రభు రాకడలో ఆయన చూపిన దీర్ఘశాంతానికి మనము ఏమాత్రము న్యాయం చేయలేము. మన జీవితంలో దేవుని తీర్పులోనికి మనం వెళ్ళిపోతాము. ప్రియులారా, ఒక్క నిమిషం మనం ఆలోచన చేద్దాం. ఆత్మఫలములో ఒకటి దీర్ఘశాంతము, గలతీ ఐదు ఇరవై రెండు. అలాంటి దీర్ఘశాంతాన్ని మనం ధరించుకోవాలని కొలస్సీ మూడు పన్నెండులో చెప్తున్నాడు. దీర్ఘశాంతమును ధరించుకొనుడి, దీర్ఘశాంతాన్ని ధరించుకోండి. ఈ దీర్ఘశాంతము మనకి ఎలా వస్తుందంటే సామెతలు పంతొమ్మిది పదకొండు మనం ఒక్కసారి చదివితే అక్కడ మాట్లాడుతున్న సుబుద్ధి, సుబుద్ధి ద్వారా అది మనకి దీర్ఘశాంతము అనుగ్రహింపబడుతుంది. మంచి బుద్ధిని మనం కలిగి దేవుని దగ్గర మనం మంచి బుద్ధి కలిగిన వారంగా ఉన్నప్పుడు ప్రభు మనకి దీర్ఘశాంతాన్ని అనుగ్రహిస్తాడు. చూడండి, ఒకని సుబుద్ధి వానికి దీర్ఘశాంతమునిచ్చును. మనం సుబుద్ధి కలిగి జీవించాలి, అప్పుడు మనకు అది దీర్ఘశాంతాన్ని ఇస్తుంది. బుద్ధి అయితే వాడు బుద్ధి వచ్చినప్పుడు తన తండ్రి దగ్గరికి వెళ్ళాడు. దీర్ఘశాంతము కలిగి ఆ శ్రమలు, ఆ కష్టములు అవన్నీ కూడా ఏమున్నా భరించేటువంటి శక్తి మంచి బుద్ధి కలిగిన వానికి మాత్రమే కలుగుతుంది అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాం. దీర్ఘశాంతము వేటిల్లో ఉండాలి అని మనం ఒక్కసారి కనుక ఆలోచన చేస్తే కొరింథీయులు రాసినటువంటి రెండో పత్రిక ఆరవ అధ్యాయము ఆరవ వచనం మనం ఒకసారి చూద్దాం.
పవిత్రతలోను జ్ఞానముతోను దీర్ఘశాంతముతోను దయతోను పరిశుద్ధాత్మ వలనను నిష్కపటమైన ప్రేమతోను సత్యవాక్యము చెప్పుట వలనను దేవుని బలము వలనను కుడి ఎడమల నీతి ఆయుధములు కలిగి ఘనత ఘనత వలనను సుకీర్తి దుష్కీర్తుల వలనను దేవుని పరిచారకులమై ఉండి అన్ని స్థితిలోనూ మమ్మల్ని మేమే మెప్పించుకొంచున్నాము. మా పరిచర్య నిమిత్తము అంటాడు మూడవ వచనం నుండి. మా పరిచర్య నిమిత్తము, ఆ పరిచర్య నిమిత్తం మనం దీర్ఘశాంతము కలిగిన వారంగా ఉండాలి. ప్రభు యొక్క సువార్త ప్రకటనలో మనం దీర్ఘశాంతం కలిగి ఉండాలి. ఎఫెసీ నాలుగు రెండు చెబుతున్న మాటను మనం గమనిస్తే సంపూర్ణ వినయం విషయంలో మనము దీర్ఘశాంతము కలిగిన వారంగా ఉండాలి. చూడండి, ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నాడు. కాబట్టి మీరు సమాధానమును బంధము చేత ఆత్మ కలిగించు ఐక్యమును కాపాడుకొనుట యందు శ్రద్ధ కలిగిన వారై ప్రేమతో ఒకరినొకరు సహించుచు మీరు పిలువబడిన పిలుపునకు తగినట్టుగా దీర్ఘశాంతంతో కూడిన సంపూర్ణ వినయముతోనూ సాత్వికతతోనూ నడుచుకొనవలనని ప్రభువుని బట్టి ఖైదీనైన నేను మిమ్మును బతిమాలుకొనుచున్నాను. మనం సాత్వికము అనేది సంపూర్ణ వినయము విషయంలో కలిగి ఉండాలి. వినయం విషయంలో కలిగి ఉండాలి. అంత మాత్రమే కాదు, మూడవది కొలస్సీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం పదకొండవ వచనాన్ని మనం చదివితే ఆయనకు తగినట్టుగా నడుచుకోవడంలో మనము దీర్ఘశాంతము కలిగి ఉండాలి. చూడండి, కొలస్సీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం పదకొండవ వచనం, అందుచేత ఈ సంగతి వినిన నాట నుండి మేమును మీ నిమిత్తం ప్రార్థన చేయుట మానక మీరు సంపూర్ణ జ్ఞానమును ఆత్మ సంబంధమైన వివేకము గలవారును ఆయన చిత్తమును పూర్ణముగా గ్రహించిన వారునై ప్రతి సత్కార్యములో సఫలులగుచు దేవుని విషయమైన జ్ఞానము యందు అభివృద్ధి పొందుచు అన్ని విషయములో ప్రభువును సంతోషపెట్టినట్లు ఆయనకు తగినట్లుగా నడుచుకునవలననియు ఆనందంతో కూడిన పరిపూర్ణమైన ఓర్పును దీర్ఘశాంతమును కనబరుచున్నట్లు ఆయన మహిమ శక్తిని బట్టి సంపూర్ణ బలముతో బలపరచబడవలననియు తేజోవాసులైన పరిశుద్ధుల స్వాస్థ్యములో పాలివారు మగుటకు మనలను పాత్రులుగా చేసిన తండ్రికి మీరు కృతజ్ఞతాస్తుతులు చెల్లింపవలననియు దేవుణ్ణి బతిమాలుచున్నాను. మనము కలిగి ఉండవలసినటువంటి దీర్ఘశాంతము ఆయనకు తగినట్లుగా మనం జీవించుటకు మనం అలాంటి దీర్ఘశాంతాన్ని కలిగి ఉండాలి. క్రీస్తుకు తగినట్లుగా జీవించాలి. నాలుగవది, మన దీర్ఘశాంతము వేటి వేటిలో కలిగి ఉండాలంటే దేవుడు ఏర్పరచబడిన ప్రియులకు తగినట్లుగా, అంటే పరిశుద్ధులున్నారు, ఆ పరిశుద్ధులకు తగినట్లుగా జీవించటానికి మనము దీర్ఘశాంతం కలిగి ఉండాలి. కొలస్సీయులకు రాసిన పత్రిక మూడు పన్నెండులో చెప్తూ ఉన్నాడు, కాగా దేవుని చేత ఏర్పరచబడిన వారును పరిశుద్ధులను ప్రియులునైనట్టు వారికి తగినట్టుగా మీరు జాలిగల మనస్సును, దయాళత్వమును, వినయమును, సాత్వికమును, దీర్ఘశాంతమును ధరించుకొనుడి. ప్రియులారా చూసారా, మనం అలాంటి దీర్ఘశాంతమును ధరించుకోవడానికి కారణం ప్రభు చెప్తున్నాడు, ఎందుకయ్యా దీర్ఘశాంతాన్ని మనం కలిగి ఉండాలి అని అంటే, మనకి దేవుడు ఏర్పరిచిన ప్రియులకు తగినట్లుగా జీవించడానికి దీర్ఘశాంతాన్ని కలిగి ఉండాలి. ప్రియ విశ్వాసి, ప్రభు అంత భయానకమైన శ్రమలను భరించుటకు కారణం నిన్ను నన్ను రక్షించటానికి ఆయన అలాంటి శ్రమలను భరించాడు, అవమానాలను భరించాడు, దీర్ఘశాంతం కలిగి ఉన్నాడు. ఇప్పుడు ఆయన నీ ఎడల దీర్ఘశాంతం కలిగి ఉన్నాడంటే నీవు నేను మనమందరం రక్షణ పొందాలని ప్రభు దీర్ఘశాంతం కలిగి ఉన్నాడు. ఆనాటి క్రైస్తవ సంఘం మన వారు ఎంత దీర్ఘశాంతాన్ని కలిగి ఉన్నారు అని అంటే, మనము early churches persecution in the early churches అనేటువంటి టాపిక్ కనుక మీరు గూగుల్ చేయగలిగితే ఎంతో భయానకమైన శ్రమలను వాళ్ళు పొందారు, అవన్నీ మనకు కనబడతాయి. ప్రియులరా చూడండి, గమనిస్తే మీరు నీరో చక్రవర్తి యాభై నాలుగు నుంచి అరవై ఎనిమిది వరకు, great fire of Rome in sixty four A D, Domitian Chakravarthi eighty one to ninety six, Marcus Aurelius one sixty one to one eighty, Decius two forty nine to two fifty one, Valerian two fifty three to two sixty, Gallienus two fifty three to two sixty eight, Diocletian two eighty four to three naught five, Galerius three naught five to three eleven. ఇక్కడ వరకు వీరందరూ దాదాపుగా one two three four five six seven eight ఎనమండుగురు చక్రవర్తులు యాభై నాలుగు నుండి మూడు వందల పదకొండు వరకు కూడా క్రైస్తవులను భయంకరంగా హింసించారు ప్రియులారా. ఎంత భయంకరంగానంటే మీరు చరిత్రలో చూస్తే వారిని గురించి వ్రాయబడిన మాటలు చాలా భయంకరంగా వ్రాయబడ్డాయి. క్రూరంగా క్రీస్తు అనే మాట పలికితే చాలు చంపేయడం చంపేయడం. నీరో చక్రవర్తి అయితే క్రూరంగా మూర్ఖంగా క్రైస్తవులందరినీ దొంగలకు కట్టి వారి యొక్క బ్రతుకుండగానే చర్మం వలిచి వారి నెత్తి మీద నుంచి వేడివేడి కీలు పోసి వారికి నిప్పంటించి ఆ నిప్పుల మధ్యలో ఆ వెలుగులో గుర్ర పందాలు ఆడుకున్నటువంటి క్రూరుడు నీరో. అటువంటి పరిస్థితుల్లో కూడా దీర్ఘశాంతాన్ని వహించారు మన యొక్క ఎర్లీ చర్చ్ బిలీవర్స్. అలాంటి ప్రారంభ దశలో వారు చూపినటువంటి దీర్ఘశాంతమే ఈరోజు మనం అనుభవిస్తున్న క్రైస్తవ్యం. శ్రమల మీద కట్టబడింది క్రైస్తవ్యం. ఆ భయంకరమైన దీర్ఘశాంతము కలిగినటువంటి ప్రభువు నేర్పించిన ఆ అద్భుతమైన దీర్ఘశాంతాన్ని మన ఆది క్రైస్తవ సంఘ విశ్వాసులు పునికి తెచ్చుకున్నారు. వారికి తగినట్టుగా ఇప్పుడు మనమును వెళ్ళాలి. ఈరోజు మనం చూస్తా ఉన్నాం, దేవుని పేరట సువార్త చేస్తుంటే భయంకరంగా కొట్టే పరిస్థితి, తిట్టే పరిస్థితి, చంపే పరిస్థితి అనేక ప్రాంతాలలో ప్రపంచమంతా మనం చూస్తా ఉన్నాం. అలాంటి పరిస్థితులలో మనం దీర్ఘశాంతము కలిగి ప్రార్థించి ప్రభు రాకడ కొరకు ఎదురు చూసేవారంగా ఉండాలి. మూడు వందల పన్నెండులో కాన్స్టంటైన్ చక్రవర్తి బ్యాటిల్ ఆఫ్ మిల్వియన్ బ్రిడ్జ్ దగ్గర ఆయన యుద్ధంలో క్రీస్తుని నమ్మి ఖైరో అనే సింబల్ ద్వారా ప్రభువుని నమ్మడం ద్వారా కాన్స్టంటైన్ చక్రవర్తి క్రీస్తుని అంగీకరించాడు. దాని ఫలితంగా అప్పటి నుండి అప్పటి నుండి క్రైస్తవ్యానికి ఒక మంచి పరిణామము ఏర్పడింది. మూడు వందల ఇరవై ఐదులో ఆయన చేసినటువంటి అద్భుతమైనటువంటి కార్యం నైసియా విశ్వాస ప్రమాణం. దాని ద్వారా ప్రపంచ క్రైస్తవులందరూ కూడా దేవునిలో ఐక్యపరచబడ్డాడు, ఒకటి చేయబడ్డారు. ఇదంతా దేనికి కారణమంటే యాభై నాలుగు నుండి మూడు వందల పదకొండు వరకు క్రైస్తవ విశ్వాసులు కలిగి ఉన్న దీర్ఘశాంతమే. ప్రియులారా, మనమందరం అలాంటి దీర్ఘశాంతాన్ని చూపించినప్పుడు ప్రభు మన ఎడల గొప్ప కార్యాలు జరిగిస్తాడు. ఆ విధమైనటువంటి దీర్ఘశాంతము ప్రభువు నీలోను మీలోను మనందరిలోనూ అనుగ్రహించి నడిపించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తిమంతుడా గొప్ప దేవ, దీర్ఘశాంతము బిడలకు దయచేయండి. అటువంటి దీర్ఘశాంతముతో ముందుకు వెళ్ళడానికి ప్రభువా నీ బిడలకు గొప్ప కార్యమును మీరు దయచేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాను. ప్రభువా తండ్రి, బిడల ఎడల నీ కృప నిరంతరము కలిగి ఉండినట్లుగా సహాయం చేయండి. నీవే వారిని బలపరచమని ప్రార్థన చేస్తున్నాను. సహాయము చేయమని ప్రార్థన చేస్తున్నాను. నీ కృప నిరంతరము అనుగ్రహించి నీ కొరకు సాక్షిగా నిలబడే ధన్యత భాగ్యము బిడ్డలకు దయచేసి మీరే మహిమ పొందమని యేసునామమున ప్రార్థించి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మీ అందరికీ తోడుగా ఉండి నడిపించునుగాక. ఆమేన్.